వెళ్ళి విద్యార్థులను అడిగితే వాళ్ళు భయపడుతున్నారు. మాస్క్ లేకుండా ఒక్క విద్యార్థిని కూడా మాట్లాడట్లేదు. ఎందుకంటే మీరు వెళ్ళిన తర్వాత మమ్మల్ని టార్గెట్ చేస్తారు, మమ్మల్ని భయపెడతారు, మాకు మార్క్స్ తీసేస్తారు, మమ్మల్ని ఫెయిల్ చేస్తారు అనేసి వాళ్ళు భయభ్రాంతులకు గురవుతూ మాట్లాడుతూ ఉన్నారు.
ఝాన్సీ గారు, గతంలో గతంలో ఎప్పుడైనా ఇలాంటి సంఘటనలు జరిగాయా?
ఇంతకుముందు మేడం గారు చెప్పారు,
మీతో ఏమైనా పర్సనల్గా షేర్ చేసుకున్నారు అక్కడ స్టూడెంట్స్?
గతంలో వాళ్ళ పైన ఖచ్చితంగా జరిగింది అని చెప్పట్లేరు, కానీ మాకు డౌట్ ఉంది, వాళ్ళ పైన డౌట్ ఉంది. అయినా ఒకటండి, వీళ్ళు లక్షల లక్షల ఫీజులు కట్టించుకుంటున్నారు కదా, అక్కడ ఉన్నటువంటి మెస్ వర్కర్స్ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా మెన్స్ ఉన్నారు. గర్ల్స్ క్యాంపస్ లో మెన్స్ ని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? లేడీస్ ఉమెన్ సెక్యూరిటీ, ఇప్పుడు ఉమెన్స్ అన్నిట్లో ఫస్ట్ ఉంటున్నారండి, సెక్యూరిటీగా కూడా పనిచేస్తున్నారు, ఎక్కడ చూసినా ఉమెన్స్ ఉన్నారు. ఆ సోర్స్ ఉన్నప్పటికీ కూడా బాయ్స్ ని పెట్టాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది?
కరెక్ట్.
ఈ రోజు వాళ్ళని పెట్టిరు కాబట్టే కదా ఈ ఇంత ఇంతవరకు వచ్చింది.
యా, అండ్ బాత్రూంలో ఉన్నటువంటి వెంటిలేటర్ పైన కూడా చేతి గుర్తులు కూడా ఉన్నాయి అని చెప్తున్నారు.
కూడా విద్యా విద్యార్థులు విత్ ప్రూఫ్ తోనే వాళ్ళు బయటికి వచ్చారండి. విత్ ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టే బయటికి వచ్చి మాకు ఇది జరిగిందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నా కూడా మీరు ఫేక్ ఫేక్ న్యూస్ క్రియేట్ చేశారని ఒక ఆరోపణ చేస్తా ఉన్నారు. ఇది ఆరోపణలు కాదు, వాస్తవం. ఆ జరిగిన సమస్య పైన ముందే యాజమాన్యం స్పందించి యాక్షన్ తీసుకునే విధంగా చర్యలు తీసుకుంటే అసలు ఈ రోజు విద్యార్థి పరిషత్ కావచ్చు, మీడియా కావచ్చు, డిపార్ట్మెంట్ అక్కడికి వెళ్ళే పరిస్థితే ఉండకపోతుండే. అదే విధంగా మేడం ఇంత ముందు చెప్పారు, అసలు పేరెంట్స్ ఈ బిహేవియర్ ఏ విధంగా ఉందంటే, కాలేజ్ లో జాయిన్ చేసినప్పుడు దారుణమైన పరిస్థితి. మీ పిల్లలకు అన్యాయం జరిగితే పేరెంట్స్ ఎంతమంది వచ్చిరండి, ఎంతమంది వచ్చి నిలదీసి కాలర్ బట్టి నిలదీసి అడగండి, మా పిల్లలకి ఎందుకు మీరు రక్షణ కల్పించట్లేదని. ఈ రోజు మీరు ఫ్రస్ట్రేషన్ మీదకి తీసుకొని లక్ష లక్షల ఫీజులు కట్టి ఈ రోజు క్యాంపస్లలో జాయిన్ చేస్తున్నారు కదా, లోపల సెక్యూరిటీ ఉందా, సీసీ కెమెరాస్ ఉన్నాయా, ఎటువంటి వాళ్ళు పనిచేస్తున్నారు అనేది పేరెంట్స్ ఎందుకు గమనించట్లేదు?
ఎస్.
ప్రతి ఒక్కటి కూడా మీకు రైట్ ఉందండి, ఎందుకంటే పైసలు కడుతున్నారు, మీరు కట్టే పైసలతోనే వాళ్ళు జీతాలు తీసుకొని పని చేస్తున్నారు. కాబట్టి ప్రతిదీ కూడా వాళ్ళు బాధ్యత తీసుకోవాలి. పేరెంట్స్ కూడా ఇప్పటికైనా మేల్కొని అసలు ఎందుకు లోపలికి ఎలో చేస్తలేరు అని కూడా ప్రశ్నించాలి.
అలాగే.